నేటి వాక్య ధ్యానం నిమిత్తమై కీర్తనల గ్రంథం 102వ సంకీర్తన. ఈ కీర్తన భక్తుడు చేస్తున్న ఒక అద్భుతమైన ప్రార్థన. తన జీవితంలో తీవ్రమైనటువంటి మనోవేదనకు గురైనప్పుడు ఎలాంటి పరిస్థితులు తన జీవితంలో వాటిల్లాయో వాటిని వివరిస్తూ తన విచారాన్నంతా కూడా తెలియచేస్తున్న మాటలు ఇక్కడ కనబడుతున్నాయి. మొదటి నుంచి 11 వచనాలు తన జీవితంలో అనుభవించిన వేదనను వర్ణిస్తూ ఉన్నాడు. ఎందుకు తను వేదన పడుతున్నాడు అనంటే, యెరూషలేము శిథిలమైపోయిన స్థితిలో ఉంది. ఈ శిథిలమైపోతున్న పరిస్థితిలో అద్భుతమైనటువంటి పట్టణము ఇలాంటి దుర్గతి కలుగుతుందే అని యెరూషలేము పట్టణము కొరకై వేదన అతనిని పట్టి పీడిస్తుంది. ఆ విషయాన్ని అతడు ప్రార్థన చేస్తూ ప్రభు సన్నిధానంలో వేదన పడుతున్నట్టు మాటలు ఇందులో వర్ణించుచూ ఉన్నాడు. యెరూషలేము గురించి ప్రార్థన చేయాలని, యెరూషలేమును ప్రేమించేవారు వర్ధిల్లుతారని మనం వాక్య భాగంలో చదువుతాం. ప్రతి నెలలో కూడా హాఫ్ నైట్ ప్రేయర్లో, ఆల్ నైట్ ప్రేయర్లో తప్పక యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థన చేస్తాం. ఎందుకంటే మహారాజు పట్టణం అది, ప్రభు నివాసం ఉండేటువంటి, పరిపాలన చేసేటువంటి పట్టణం అది. కనుక మనం యెరూషలేము క్షేమము కొరకు ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తాం. అలాగూ చేయుట మనకి ఆశీర్వాదము, వర్ధిల్లుతాము కూడాను. అతను వేదన చూడండి ఎలాగూ వర్ణిస్తున్నాడనంటే, నా కష్టదినాన్న నాకు ముఖాన్ని చాటయొద్దు, నీ ముఖం పక్కకు తిప్పేసుకుంటే నేను బ్రతకలేనయ్యా, నా ప్రార్థనకు నువ్వు త్వరగా జవాబు దయచేయి. నా దినాలు ఎలాగున్నాయంటే త్వరగా ఎగిరిపోతున్నట్లుగా ఉన్నాయి. పొయ్యిలోది కాలిపోతుంది కదా, అలాగ త్వరగా కాలిపోతున్నట్లుగా నా ఎముకలు కాలిపోతున్నాయి. ఎండ దెబ్బకు వాడిపోయినటువంటి గడ్డిలాగేమో నా హృదయం వాడిపోతుంది. ఒక వ్యక్తి హృదయంలో కలుగుతున్న వేదన ఇంత తీవ్రమైన పరిస్థితిలో ఉంది అని వర్ణించలేడు. కానీ ఈ కీర్తనకారుడు వర్ణిస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు మనం పడుతున్న వేదన ఇతరులకి చెప్పడానికి ఇలాంటి పదాలు వాడుతాం. నా బాధ పగవాళ్ళకు కూడా రాకూడదు, నేను పడుతున్న బాధ భూమి మీద ఏ ఒక్క వ్యక్తికి రాకూడదు అంటాం. ఇది మన భాష. కానీ ఆత్మీయుడు, భక్తిపరుడు మాట్లాడుతున్నటువంటి విధానం అంతా కూడా ప్రత్యేకంగా ఉంది. తన యొక్క తీవ్రత, వేదన యొక్క తీవ్రత వర్ణించుచూ ఉన్నాడు. ఈ రోజున నీవు కూడా ఒకవేళ ఏ విషయం కొరకైనా వేదన పడుతూ కలత చెందుతూ ఉన్నావేమో, నీ తోడు కొరకు ఇంకా బెంగ పెట్టుకుంటూనే ఉన్నావేమో, ఇంకా నీ అనే వారి కొరకు దుఃఖాన్ని సలుపుతున్నావేమో, నువ్వు పోగొట్టుకున్న వాటి కొరకు విడువని కన్నీరు కారుస్తున్నావేమో, ఇంకా నీ జీవితంలో మేలు కొరకు ఎదురు చూస్తూ ఏం చెప్పాలో అర్థం కాక లోపల కుమిలిపోతున్నావేమో, గుండెను పిండేస్తున్నట్లుగా, మెదడంతా బద్దలైపోతున్నట్లుగా, శరీరం అంతా వణికిపోతున్నట్లుగా నీ పరిస్థితులు ఉన్నాయేమో. ఈ కీర్తనకారుడు యొక్క అనుభవము ఒక నూతనత్వానికి తీసుకువెళ్తా ఉంది. నీ జీవితంలో కూడా దేవుడు ఒక నూతనత్వానికి నడిపించటానికి ఇష్టపడుతున్నాడు. ఇంకా ఎంత ఘోరంగా తన స్థితిని వ్యక్తం చేస్తున్నాడో విందాం మనం.
భోజనం చేయటానికట మరిచిపోయాడట. వేదనే, హృదయంలో దుఃఖమే. ఇది చివరికి భోజనం నేను తినాలి అనే సంగతే మర్చిపోయేలా చేసేసిందట. అంటే ఆకలి చచ్చిపోయింది. కొన్నిసార్లు అనుభవిస్తున్న వేదన ఎలాగుంటుందంటే ఇక అన్నం తినాలి అనే మనసు ఉండదు ఇంకా. ఒకవేళ నీవు కూడా అనుభవిస్తున్న పరిస్థితిని బట్టి ఇదే ఇబ్బంది పడుతున్నావేమో. ఇంకా అంటాడు, నా మూలుగుల శబ్దం వలన నా ఎముకలు నా దేహమునకు అంటిపోతున్నాయి. అంటే ఎంత ఘోరంగా ఉంది అతని పరిస్థితి అంటే, ఆకలి వేయక ఎముకలు శరీరము అంటుకుపోతున్నాయి. అంటే మొత్తం చివుకుపోతుంది జీవితం, అంత ఘోరంగా ఉన్నాడు. ఇంకా అంటున్నాడు, అడవిలో తిరిగే బాతులాగా ఉన్నాను నేను. అంటే ఎక్కడ ఉన్నానో, ఏం చేస్తున్నానో, ఎక్కడికి వెళ్తున్నానో, నా నివాసం ఏంటో, నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు, పిచ్చెక్కిపోతుంది నాకు. అడవిలోని బాతట దానికి ఒక స్థావరం పెట్టుకోదట అండి. ఉదయం లేచి ఎక్కడ పడితే అక్కడ అలా తిరుగుతుంటదట. ఇక రాత్రి అయ్యేటప్పటికి ఏదో ఒక పొదలోకి పోయి పడుకుంటుందట. ఎందుకంటే దానికి ఇక్కడికి వెళ్ళాలి, ఇది నా గూడి అని అనుకోదట. అది అలాగ తిరుగుతూనే ఉంటుందట. పాడైన స్థలంలో పగడ కంటే అన్నాడు. అంటే గొడ్లగూబ. ఈ గొడ్లగూబ కూడా ఎక్కడుంటుందట? పాడైన స్థలంలో ఉంటుందట. అంటే చీకటిలో ఒంటరితనంతో కుమిలిపోతున్న పరిస్థితి. కొంతమంది జీవితాలు ఈ రోజున ధ్యానం చేస్తున్న వాక్యంలాగే ఉండుండొచ్చు. ఇంకా ఇలాగంటున్నాడు, రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుకలాగా ఉన్నాను అంటున్నాడు. అంటే రాత్రి నిద్రట్టట్లేదు. ఇక జరిగిన పరిస్థితులే, కలిగిన కష్టమే, చేయాల్సిన పనే, కట్టవలసిన సొమ్మే, మాట్లాడాల్సిన మాటలే, రేపేం జరుగుతుందా అని ఇక రాత్రంతా నిద్ర పట్టకుండా ఉండే స్థితి.
పిచ్చుక ఒంటరిగా ఉంటుందట. అది జంటుంటే పగలే, రాత్రి మాత్రం ఒంటరిగా ఉంటుంది. నేను కూడా పిచ్చుకలను పెంచాను. రాత్రి గమనిస్తే ఒక మూలకు పోయి ఉంటుందండి అది. దానికి జత ఉంటుంది, కానీ జతతో ఉండట్లేదు. అది ఒక మూలకు పోయి అదొక్కటి అలాగుంటుంది. నేను రాత్రి ఒక్కొక్కసారి గమనిస్తాను, బయటికి వెళ్తే అది మూలనుండడం గమనించాను. ఈ వాక్యం ఇప్పుడు నాకు అర్థమవుతుంది. పిచ్చుక జంట ఉన్నా దాని స్వభావం రాత్రంతా ఒంటరిగా ఉంటుంది. మరి అది వేదన పడుతుందా, లేకపోతే నా పరిస్థితి ఇంతే అని అనుకుంటుందా? స్వభావ సిద్ధంగా ఒంటరితనమే దానికి అలవాట అంటే ఒంటరితనమే దానికి అలవాటు. ఈరోజు నీ జీవితం కూడా ఒంటరితనానికి అలవాటు పడిపోయిన పరిస్థితిలాగా ఉందేమో. దినమెల్లా శత్రువులు నిందిస్తూ ఉన్నారట, ఏదొక మాట ఏదొక మాట అంటున్నారట. అనవసరంగా పిచ్చి కోపం, వెర్రి కోపాన్ని చూపిస్తున్నారట. ఏదొక మాట మాట్లాడుతూ శపిస్తున్నారట. ఇక నేను తినడానికి తిండి లేదు, బూడిదలో కూర్చున్న పరిస్థితి అయిపోయింది. నాకు తాగడానికి నీళ్ళేంటి, కన్నీళ్ళే. ఆహారం ఏమో బూడిదైతే కన్నీళ్ళు నాకు పానీయం అయిపోయాయి. నన్ను చెత్తలాగా ఎత్తి పారవేసే పరిస్థితిలో ఉన్నాను నేను. నా రోజులు ఎలా ఉన్నాయంటే సాగిపోతున్న నీడలాగా ఉన్నాయి. ఇంక ఎప్పటికీ సాగిపోతుందేమో అన్నట్లుంది. ఇలా ఉంది నా బతుకు, గడ్డి వాడిపోయినట్లున్నది నా బ్రతుకు. దేవుని ప్రజలారా, ఒక వ్యక్తి తన జీవితాన్ని ఎంత వర్ణనాతీతముగా వర్ణిస్తున్నాడో, అతను బాధ, అతని వేదన, అతని దుఃఖం, అతని కన్నీళ్లు వర్ణింపడానికి వీలు కానంత గొప్పగా వర్ణించేశాడు. ఒకవేళ నీ వేదన, నీ దుఃఖము కూడా ఇతరులకు చెప్పుకోలేనంత, వర్ణించలేనంత ఉంటే ఇప్పుడు నీకు అర్థం అవ్వాలి ఏంటంటే, ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడు. ఆయన లేచి సహాయము చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఆయన దయ చూపించే కాలం నీకు వచ్చింది.
ఆయన నీ జీవితాన్ని మార్చే సమయము దగ్గర పడింది. నీ కన్నీళ్లు తుడిచి, నీ దుఃఖాన్ని తీసివేసి, నీ వేదనను తీసి మహిమతో ఆయన నీకు ప్రత్యక్షమయ్యే సమయం వచ్చింది. నీ ప్రార్థనకు జవాబు అనుగ్రహించే సమయము ఆసన్నమైనది. ఆయన నీ పట్ల రాజై రాజ్యమేలి సమాధానము దయచేసేటువంటి తరుణము వచ్చేసింది. చెరలో ఉంటే నీ మూలుగు, నీ వేదన విని జవాబిచ్చేటువంటి, సావుకు సిద్ధమైతే నిన్ను విడిపించే పరిస్థితికి ఆయన వచ్చాడు. ఇప్పుడు ఉన్నతమైనటువంటి స్థలములో నుంచి నీ కొరకు తొంగి చూస్తున్నాడు. నీ వేదన చూస్తున్నాడు, నీ దుఃఖము చూస్తున్నాడు. నిన్ను విడిపించే గొప్ప కార్యాన్ని ఆయన చేయటానికి సంసిద్ధమైపోయాడు. దేవుని బిడ్డ, ఎంతకాలము నీవు వేదనతో దుఃఖముతో ఉంటావు? ఎంతకాలము జరిగిన విషయాన్ని పదే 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 తలుచుకుని బాధపడతావు? ఇక అవసరం లేదు, లే. నా ప్రభు నీ పట్ల గొప్ప కార్యాన్ని చేయటానికి ఇష్టపడుతున్నాడు. నీవు రాబోయే తరాలకు దీవెనకరంగాను, ఇతర జనాలకు తల ఎత్తుకుని చెప్పే సాక్షిగాను నిన్ను ఉంచబోతున్నాడు. ఆయన రాజ్యం ఏలబోతున్నాడు. నీ పట్ల ఆయన కార్యాన్ని చేయబోతున్నాడు. అతని వేదన తెలియచేస్తూ అతను చేసిన ప్రార్థన ఏంటి అని అంటే, నా ప్రయాణములో నా బలము తగ్గిపోతుంది, నేను క్షీణించిపోతున్న స్థితిలో ఉన్నాను, నా ప్రయాణం ఎంతో నాకు తెలియటం లేదు, నా యొక్క దినముల పరిమాణము నాకు అర్థమవుతలేదు అని అనుకున్నప్పుడు కీర్తన 39 5వ చరణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే దావీదు ఎలాగంటాడు, నా దినముల పరిమాణము నాకు తెలియచేయమని ప్రార్థన చేసినప్పుడు నా జీవితం బెత్తడంతగా నీవు చేసి ఉన్నావు, నా జీవితకాలం నీ దృష్టిలో లేనట్టే ఉన్నది అని చెప్పిన మాటలు మనకు గుర్తున్నాయి కదా. 89:45వ చరణములో నా యవ్వన కాలాన్ని నువ్వు దగ్గర చేసేసావు, కుదించేసావు అని అంటున్నాడు. అంటే నా దినాలు ఎలాగైపోయాయంటే తగ్గిపోయినట్లున్నాయి, కొద్దిగా అయిపోయాయి, ఎక్కువ లేవు, తగ్గిపోతున్నట్లున్నాయి. అందుకని నేను ఇలాగ మనవి చేస్తున్నాను, నా దేవా, నా దినముల మధ్య నన్ను కొనుపోవద్దు. ఒక గొప్ప ప్రార్థన. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరూ చేయాలి. ఎందుకు అనంటే, నేను మధ్యలోనే చనిపోయేలాగా చేయొద్దు, మధ్యలోగే నా కాలం ముగించేలాగా చేయొద్దు, నా దినాలన్నీ సంపూర్ణంగా ముగించేటట్లు సహాయం చేయి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, ఎందుకు మనం బ్రతుకాలం అంతా బ్రతకాలి? ఈ బ్రతుకాలం అంతా ఇంకా బ్రతుకుతే బాధలే కదా, కష్టాలే కదా, దుఃఖమే కదా, నేను ఎవరి కోసం బ్రతకాలి అని కొన్నిసార్లు నీకు అనిపిస్తూ ఉండొచ్చు. బ్రతికి ఎవరిని ఉద్ధరించాలి, ఎవరి కోసం ఈ బ్రతుకు అని కొన్నిసార్లు నీకు అనిపించవచ్చు. నీ కోసం కాకపోవచ్చు, నువ్వు కన్నవారు నిన్ను కన్నవారి కోసం, ఇతరుల కోసమో కాకపోవచ్చు. నిన్ను పుట్టించిన దేవుని కోసం నువ్వు బ్రతకాలి. బ్రతికి ఏం చేయాలి? బ్రతికి ఆయన కొరకు సాక్షిగా నీవు ఉండాలి. నీ జీవితంలో పడిన పాట్లు, వేదనలు, దుఃఖము, కన్నీళ్లు, అగచాట్లు, వీటన్నిటిలో దేవుడు ఎట్టి విధంగా సహాయం చేసి నడిపించి క్షేమమిచ్చి నిన్ను ఒక దినాన్న బండ మీద నిలబెట్టాడో అట్టి స్థితులను ఇతరులకు సాక్షిగా నువ్వు ఉండాలి. నేను కొన్ని పర్యాయాలు అనుభవిస్తున్న పరిస్థితులను, పడుతున్న మాటలను, వింటున్న ఇబ్బందికరమైన స్థితులను, అనుభవిస్తున్న వేదనను గుర్తు చేసుకుంటే, ఎవరి కోసం ఇంత ప్రయాసపడుతున్నాను, దానివల్ల నాకు ఏంటి ఉపయోగం అని చాలాసార్లు నన్ను నేను ప్రశ్నించుకున్నాను. నా కోసం కాదు ఈ బ్రతుకు, నన్ను పుట్టించిన దేవుని కోసమే సాక్షిగా ఉండుట కొరకై అని నాకు అర్థమైనప్పుడు బ్రతుకు జీవుడా అనుకుంటూ బ్రతుకుట కొరకు కాక ఈ బ్రతుకు దేవుని కొరకే, చావైతే లాభమే, బ్రతుకుట క్రీస్తు కొరకే అని అడుగులు ముందుకు వేయడం ప్రారంభించాను. నేటికి శోధనే, నేటికి వేదనే, నేటికి మాటలు పడుతున్న పరిస్థితులే, నలిగిపోతూ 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 ఉన్న పరిస్థితులే. అయినా సరే ఈ బ్రతుకులో పిండబడుతూ ఉన్నప్పుడే కార్యాలు జరుగుతాయని నాకు అర్థమైంది. నలిగిపోతూ ఉంటేనే అర్థమైంది. శ్రమలు అనుభవిస్తుంటేనే అర్థమైంది. శోధించబడుతూనే అర్థమైంది సువర్ణములాగా మారుతూ ఉన్నానని, మేలుకరంగా మారుతున్నానని, ఇతరులకు దీవెనకరంగా మారుతున్నానని, చమురుగా బయటికి వస్తున్నానని నాకు అర్థమైపోయింది. నువ్వులు చక్కగా తరిగి అది మిల్లులో వేస్తే నువ్వులు పిండి చేయబడిపోతాయి. కొబ్బరికాయ ముక్కలుగా చేసి ఎండబెట్టి మిల్లులో వేస్తే గట్టిగా పిండబడుతుంది. అప్పుడు వస్తుందండి నువ్వుల నూనె, కొబ్బరి నూనె. అవి నువ్వులు సాధారణంగా ఉండిపోతే ఉపయోగమేమీ లేదు, ఎప్పుడు నువ్వుల్లాగే ఉంటాయి. ఈ కొబ్బరి ముక్కలు ఎండబెట్టి అలాగుంటే ఉపయోగమేమి లేదు. అవి మిల్లులో వేయబడి పిండబడితేనే, గానుగా తిరుగుతుంటేనే నూనె బయటికి వస్తుంది. అట్టి విధంగానే నువ్వు ఇట్టి వేదనలు, శోధనలు, బాధలు, కన్నీళ్లు, ఇబ్బందులు అనేటువంటి పరిస్థితి గుండా గానుగా పెట్టబడితేనే నీలో ప్రయోజనకరమైన నూనె బయటికి వస్తుంది, అనుభవాలు బయటకు వస్తాయి, సమాధానం బయటకు వస్తుంది, క్షేమము బయటకు వస్తుంది. మన సహోదరుడు ఇలాగంటున్నాడు, అయ్యగారు నాకు మెలకువ వచ్చేసింది, నేను రోజుకి 8 గంటలు పడుకుంటాను, కానీ 4-5 గంటలకే మెలకువ వచ్చేసింది నాకు. వచ్చేస్తే అప్పుడే మెలకువ వచ్చేసింది అని నేను అనుకుంటే అప్పుడు మీరే గుర్తొచ్చారండి. నాకు నిద్ర సరిపోదే అని నేను అనుకుంటే అయ్యగారు 4 గంటలు 5 గంటలు రోజులో పడుకుంటున్నారు, ఆయనకి నిద్ర ఎలా సరిపోతుంది అని నన్ను నేను ప్రశ్న వేసుకొని సమయాన్ని ఎక్కువగా ఉపయోగించుకుంటే మంచిది వృధాగా గడపడం కంటే అని అనుకున్నాడట. వాస్తవానికి వయసుకు వచ్చేసిన పెద్దవారు ఒక 6-7 గంటలు తప్పకుండా పడుకోవాలి. పిల్లలు మ్యాక్సిమం 8 గంటలు పడుకోవాలి. అంతకంటే తక్కువగా పడుకుంటే సైంటిఫిక్గా త్వరగా చచ్చిపోతారు. ఎందుకంటే ఎంత నిద్రపోవాలో అంత నిద్రపోకపోతే ఈ శరీరానికి ఎక్కువ భారం పడి బ్రతకవలసిన బ్రతుకు కాలంలో, ఆయుష్ కాలంలో తరిగిపోవడం చూస్తారు. ఇది సర్వసాధారణంగా.
గాంధీ గారు రోజుకి 4 గంటలు పడుకుండేవాళ్ళట, 2 గంటలు. మరి ఆయన త్వరగా చనిపోయారా? వృద్ధాప్యం వరకు ఉన్నారు. తర్వాత జరిగిన విషయం వేరే, చంపేశారు ఆయన్ని. లేకపోతే ఇంకా బ్రతుకుండేవాళ్ళు కదా. నాకు తెలిసిన ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు, బిలీవర్ చర్చ్ వ్యవస్థాపకులు కేపి యోహన్నన్ గారు. ఆయన 75 సంవత్సరాల పైనే రోజుకి 2 గంటలే పడుకుంటాడట ఆయన. 75 సంవత్సరాల వరకు బ్రతికాడు. అప్పటికీ చనిపోలేదు ఆయన. ఒక ప్రమాదం జరిగింది, యాక్సిడెంట్లో ఆయన చనిపోవలసి వచ్చింది. అప్పటికీ బ్రతికే ఉన్నాడు. నాకు ఇలాగ కొంతమంది దైవజనులను, భక్తులను, త్యాగం చేసిన వ్యక్తులను గమనించినప్పుడు మన సమయము ఎక్కువగా మంచికి, మేలుకి, ఇతరుల కొరకు ఉపయోగిస్తే మన ఆయుష్ తరిగిపోయినా ఇతరులకు మనం ఆదర్శవంతంగా ఉంటాం. ఇతరులకి ఏదో ఒక పాఠాన్ని చెప్పేవారుగా, ఇతరులకి కొన్ని విషయాలు నేర్పించేవారుగా ఉంటాం అని నాకు అర్థమైంది. వాళ్ళ ఆయుష్ ఏమీ తరిగిపోలేదు, బాగానే వృద్ధాప్యం వరకు బ్రతికారు, ప్రమాదవశాత్తు చనిపోయారు అంతే. మన ఆయుష్ ఎక్కువగా మంచి కొరకు వాడగలిగితే ఇతరులకు మేలును చేస్తుంది, ఉపయోగకరంగా ఉంటుంది. అలాగని మిమ్మల్ని నిద్రపోవద్దని నేను చెప్పటం లేదు. మీరు తగినంత నిద్ర, విశ్రాంతి మీ శరీరాలకు ఇవ్వండి తప్పకుండా. నాలా ఉండాలనో లేకపోతే గాంధీ గారిలాగానో కేపి యోహన్నాన్ గారిలాగో ఉండాలని నేను చెప్పటం లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఆయన నిద్రపోలేదు. ఒకరోజు ఇంటర్వ్యూ చేయడానికి అర్ధరాత్రి మీద ఒక వ్యక్తి వెళ్తే 2 గంటలకు ఆయన రాస్తూ ఉన్నాడట. ఆయన అడిగితే ఇలాగ చెప్పాడట, ఈ టైంలో ఇంటర్వ్యూకి వచ్చారు మీరంటే, మీరు నిద్రపోరని నాకు తెలుసు, అందుకే వచ్చానంటే, మీరు ఎందుకు నిద్రపోలేదని అడిగితే, నా జాతి అంతా నిద్రపోతుంది, నేను కూడా నిద్రపోతే ఎలాగూ, వారిని ఎప్పుడు ఎవరు మేలుకొలుపుతారని అడిగాడట ఆయన. అంటే గొప్ప వాళ్ళందరూ కూడా నిద్రను త్యాగం చేయగలిగితేనే ఇతరులకు క్షేమం కలిగిందండి. నువ్వు గొప్ప వ్యక్తిగా ఉండి ఇతరులకు ఒక దీవెనకరంగా ఉండాలంటే నిద్రపోకుండా మెలకుగా కూర్చోమని అంటలేదు. వారు మెలకుగా ఉండి కూర్చోలేదు, వారు పుస్తకాలు రాశారు, ఇతరులకి సమాచారాలు అందించారు, త్యాగపూరితమైన కార్యాలు చేశారు, రాత్రనక పగలనక శ్రమించారు. అలాగూ శ్రమిస్తే ఇటు త్యాగాన్ని చేయొచ్చు. భక్తుడేమంటున్నాడు? నా దినాలు, నా పరిమాణము కొద్దిగా అయిపోయింది అంటున్నాడు. అందుకని నేను ఎప్పుడూ కొనుపోబడాలి అంటే దినాలన్నీ గడిపేక అన్నాడు. నువ్వు కూడా దినములన్నీ గడిపేక ఈ లోకాన్ని విడిచిపెట్టాలనే ప్రార్థన చేయి. ఎందుకంటే ఇతరులకు దీవెనకరంగా ఉండుట కొరకు.
ఒక అద్భుతమైన ముగింపు చెప్తున్నాడు. నీ సేవకులు కుమారులు నిలిచి ఉంటారు, వారి సంతానం నీ సన్నిధిని ఎప్పుడు స్థిరపరచబడిన వారుగా ఉంటారు. వారు స్థిరపరచబడతారు. అంటే దేవుడు తన బిడ్డలను, తన సేవకుల కుటుంబాలను ఎన్నడూ విడిచిపెట్టడు అని చెప్తున్నాడు. అందుకే అందరూ కూడా దేవుని సేవ చేయండి. మీరు మీ పిల్లలను దేవుడు తప్పకుండా స్థిరపరుస్తాడు, ఇతరులకు దీవెనకరంగా ఉంచుతాడు. వేదన, దుఃఖము, బాధ, సమస్యలు ఉన్నాయా ఈరోజు నీకు? నా ప్రభు వాటన్నిటిలో సమాధానము దయచేస్తానని సెలవిస్తున్నాడు. నీ జీవితంలో వృధాగా గడపడం కంటే, అనవసరమైన పనులు చేసి బ్రతకటం కంటే దేవుని సేవ చేసి బ్రతుకు. నీవు నీ పిల్లలను దేవుడు విడిచిపెట్టక పోషిస్తాడు, బలపరుస్తాడు, సహాయం చేస్తాడు. ఇతరులకు దీవెనకరంగా మాదిరిగా మీరుంటారు. అటు విధంగా ప్రభులో సాగిపోండి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.